నన్ను
నిన్న
హాయ్ అండి, ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? చూసారా జంతికలు వేస్తున్నాను మా పిల్లల కోసం. నీకు చూపించు.
చూపెట్టు. భలే పెట్టుకున్నావు చూడదారు కానీ.
అయ్యో మరి దగ్గరగా ఉంచుకోవద్దు. హాయ్ అండి, మా పిల్లల కోసం నేనైతే జంతికలు వేస్తున్నాను. అందుకోసం ఇదిగోండి వరిపిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు శనగపిండి అయితే తీసుకుంటున్నానండి. మొహం మంట వచ్చేస్తుంది.
క్షమ ఉంది మీ అక్క మళ్ళీ సన్న సగ్గు బియ్యం
వేస్తే నూనె ఎక్కువ లాగింది,
మీ అక్కలని సూతలనే చేస్తూ ఉంటుంది మీ అక్క.
టేస్ట్ వస్తే. కాకపోతే వేసుకునే క్వాంటిటీ లాగా వేసుకోవాలి. అలా
వెళ్ళిపోయాడు ఇప్పుడు అవుతున్నాడు.
అలా కన్నా ఇదిగో ఇలాగే బెస్ట్. నేను ఎప్పుడు ఇలాగే వేస్తాను కదా. మొన్న ఏం చూ కుళ్ళిపోయినాయి ఉల్లిపాయలు అసలు బాగాలే. జంతికలు గిద్దలు ఎక్కడ ఉన్నాయి బావా?
నేను ఇందులోనే పెట్టాను.
నువ్వే పెట్టు. ఇదిగోండి వరిపిండి, శనగపిండి. ఇప్పుడైతే వామ్ వేస్తున్నాను చూడండి.
ఇదిగోండి మనకి తగినంత ఉప్పు, కారం అండి. స్పైసీగా ఉండాలి కాబట్టి కారం కూడా వేసుకుంటున్నాం.
మొత్తం కలిపి
అలాగని ఎక్కువ వేసుకోకూడదండి, కారం నలుపు వచ్చేస్తాయి జంతికలు. అయితే మరి పాత కారం ఉండవు, జడుచుకోకుండా కారం ఎలాగ ఉందండి. మేము ఈ సంవత్సరం కారం ఆడించుకోలేదండి, కొనుక్కుని ఆ కారం ఈ కారం అడ్జస్ట్ చేసుకుంటున్నాం. పిల్లలు వచ్చేస్తున్నారు
నువ్వు కలిపితే నా మొఖం మంట వస్తుందంటే
గాలికి ఎగురుతుంది, గాలికి ఎగురుతుంది. పిల్లలు వచ్చేస్తున్నారు.
మనోడేనా?
మామూలు
కలిపేసావా?
నీళ్ళు వేయాలి ఇప్పుడు. నీళ్ళు కాలుతోనే పోసి కొద్దిసేపు అలా ఉంచి అప్పుడు కలుపుతాం.
వచ్చాయి
చాలు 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 చాలు, పోయి పోయిగా కూనన్నాలు గుంచి.
అది
ఇవ్వండి పిండి అయితే కలిపేసాను చూడండి జంతికలు. ఇంక ఇదైతే వేరే గిన్నెలోకి అయితే సపరేట్ చేసేస్తాను. ఇంకా దొరికినాయా? ఇదిగోండి పొయ్యి మీద మూకుడు అయితే పెట్టేసాను పప్పలకి. ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను
పప్పలకా?
జంతికలకి.
ఇంకా పప్పలు అంటావా?
మరి పప్పలే అంటారు.
అది ప్యాకింగ్ చేయి పప్పలు.
అలాగే ఇప్పుడు మనకి నూనె అయితే చక్కగా కాగాలన్నమాట.
ఎర్ర బాబు.
బిరికి ఇస్తున్నాడు అంట, బిరికి ఇస్తున్నాడు.
జిలేబీ ఎత్తున్నానంట.
డబ్బులు లేకపోతే కూరకుండలు తీసుకుంది ఉన్నాయి. రెండు వందలు ఐదు గిట్ల నూనెకి బియ్యం ఆడిస్తాకే శనగపిండికే సరిపోయింది. బాగానే ఉన్నాయి సినిమా. ఇటు చూపించు కట్టి.
అయిందా?
ఇదిగో నాకు కూడా అంటుంది. ఇదిగో బ్యాగ్.
వెళ్ళరా. ఈరోజు అయితే కొత్త బ్యాగులు ఇచ్చుకెళ్తున్నారండి. ఇలా స్కూల్లో ఇచ్చినాయి. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పేరు రాసింది చూసారా? ఆయన ఏం పెట్టినాయనో కుచ్చులు
అలా పెట్టుకుంటే బాగుంటాయి అంటే ఇలా పెట్టుకుంటే బాగుంటాయి అని అసలు.
ఎవరన్నారు? నుంచోండి సార్, ఇద్దరు ఫోటో తీస్తాం.
మాయమ్మా మాయమ్మా
సైకిల్ కట్టుకోరా బ్యాగులు.
నాకు అక్కర్లేదు.
అమ్మో బేగ వచ్చేసారండి బో అయ్యాల
వదిలేసాడు
చిన్నడా. ఓ ఒరే ఆఫీసరు, నేను బేగ వచ్చేసారండి ఇవాళ.
వదిలేసాడు. ఇవాళ పడిపోయింది.